టెక్నాలజీ పెరగడంతో మోసాలు కూడా పెరిగిపోయాయి. వారికి కావాల్సిన డబ్బుల కోసం కొత్త కొత్త మార్గాల్ని అన్వేషిస్తున్నారు కేటుగాళ్లు. తాజాగా సైబర్ నేరగాళ్ల తంతు మరోసారి బయటకు వచ్చింది. ఈసారి ఏకంగా ఓ భారీ సంస్థకే పంగనామం పెట్టారు. బజాజ్ ఎలక్ట్రానిక్స్ ని టార్గెట్ గా చేసుకుని UPI మోసాలకు పాల్పడ్డారు రాజస్థాన్కి చెందిన ముఠా. షోరూమ్ నుంచి వస్తువులను కొనుగోలు చేసి బిల్లు పేటీఎం ద్వారా చెల్లించి మరలా తమ ఖాతాల్లోకి డబ్బులు మళ్లించుకుంటున్నారు. మధురానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ ఘటనను పోలీసులు ఛేదించారు.
దాదాపు బజాజ్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్ ఒక్క పరిధిలోనే, అంటే ఒక టార్గెట్ చేసుకొని గత 2-3 నెలల నుంచి ఈ గ్యాంగ్స్ వివిధ టీమ్స్ ఆధ్వర్యంలో 1127 ట్రాన్సాక్షన్స్ ఈ టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. The worth of 4 crores and above. అందులో వీళ్ళు సక్సెస్ఫుల్గా 1.56 క్రోర్ వర్త్ అమౌంట్ని మళ్ళీ వాళ్ళ అకౌంట్లోకి తెప్పించుకొని బజాజ్ ఎలక్ట్రానిక్స్కి మోసం చేయడం జరిగింది.
ఎస్ఆర్ నగర్లోని బజాజ్ ఎలక్ట్రానిక్స్ షోరూమ్ నుంచి గత నెలలో ముగ్గురు వ్యక్తులు 4 లక్షల విలువైన ల్యాప్టాప్లు, ఏసీలు, టీవీలు, సెల్ ఫోన్లను కొన్నారు. డబ్బులు తమకు తెలిసిన వారు పేటీఎంలో చెల్లిస్తారని చెప్పి క్యూఆర్ కోడ్ని అవతలి వ్యక్తికి పంపడంతో రాజస్థాన్ నుంచి ఓ వ్యక్తి పేటీఎం ద్వారా చెల్లించాడు. డబ్బులు షోరూమ్ బ్యాంకు ఖాతాలో పడిన తర్వాత పరికరాలను తీసుకెళ్లారు. అనంతరం రాజస్థాన్ నుంచి డబ్బులు చెల్లించిన వ్యక్తి ఛార్జ్ బ్యాక్ ఆప్షన్ను వినియోగించి తన ఖాతా నుంచి డబ్బులు తన ప్రమేయం లేకుండానే షోరూంకి బదిలీ అయ్యాయని తప్పుడు ఫిర్యాదు చేశాడు. అనంతరం చెల్లించిన డబ్బులు తిరిగి తమ ఖాతాల్లోకి మళ్లించుకున్నాడు. రాజస్థాన్కి చెందిన 20 నుండి 25 ఏళ్ల వయసు ఉన్న యువకులంతా కలిసి ముఠాగా ఏర్పడి ఈ నేరాలకు పాల్పడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ముఠాకు చెందిన వారిలో హైదరాబాద్కు చెందిన 13 మందిని పోలీసులు పట్టుకున్నారు. అంతటితో ఆగకుండా రాజస్థాన్కు ప్రత్యేక టీంలను పంపుతున్నారు తెలంగాణ పోలీసులు. అక్కడ ఈ క్రైమ్ వెనకాల ఉన్న కింగ్ పిన్ను పట్టుకునే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మోసాల వెనక ఆర్గనైజ్డ్ క్రైమ్ టీం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.